ఇంట్రెస్టింగ్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇంట్లో ఊర్వశి వర్షంలో పెట్టి ల్యాప్టాప్ని పాడు చేస్తే కావాలని ఊర్వశి వాళ్ళమ్మ గాయత్రి రాగానే అది గాయత్రియే పాడు చేసింది అని గొడవను స్టార్ట్ చేస్తుంది. మా మీద ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, నా కూతురంటే నీకెందుకంత అసహ్యం, ఆ దాని వస్తువులను ఎందుకు అలా పాడు చేస్తున్నావు అంటూ నిలదీస్తూ అడుగుతుంది. ఎందుకు పిన్ని అలా మాట్లాడుతున్నారు, నేను ఆ ల్యాప్టాప్ని ఇచ్చేశాను కదా, నాకు దాని గురించి తెలియదు, అయినా అలాంటి అలవాటు నాకు లేదు, మీ నీ కూతురికే అలాంటి అలవాటు ఉంది అని గాయత్రి అనేసరికి రమ రమప్రభకి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక ఏమి చేయలేక అప్పుడే త్రిపుర వచ్చేసరికి ఏమైంది పిన్ని, ఎందుకు అంతలా గాయత్రి మీద అరుస్తున్నావు అని అడిగేసరికి, చూసావా మీ చెల్లి ఎంత పని చేసిద్దో, ఇస్తున్నట్టే ల్యాప్టాప్ని ఒక వైపు నుంచి ఇచ్చేసి ఇంకో వైపు నుంచి దాన్ని పాడు చేసేసింది, ఎంత కుళ్ళుబోతు పనంతో చేసిందో చూసావా అని అనేసరికి, నా గాయత్రికి అంత అవసరం ఏముంది పిన్ని, అసలు నా చెల్లెలు అలాంటిది కాదు, ఎవరికైనా ఇచ్చే గుణం ఉంది తప్ప పాడు చేసే అలవాటు లేదు అని త్రిపుర కూడా సమర్థిస్తూ మాట్లాడే వరకు రమప్రభకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. దాంతో అంటే ఇప్పుడు మేమే పాడు చేసి మీ మీద వేస్తున్నాము అని అంటున్నారా, మాకంత అవసరం ఏముంది, అయినా ఇంట్లో ఇంకెవరున్నారని పాడు చేయడానికి, నీ చెల్లే పాడు చేసి కావాలని నాటకాలాడుతుంది అని రమప్రభ గొంతు పెంచుతూ మాట్లాడుతూనే ఉంటుంది. అంతలో త్రిపుర వాళ్ళ తాతయ్య కూడా అక్కడికి వస్తాడు. అంతా వింటూ ఉంటాడు తప్ప ఎవరిది తప్పో తెలియదు కాబట్టి అతను సైలెంట్గా నిలబడి ఉంటాడు. చూడండి మామయ్య, గాయత్రి ఎంత పని చేసిందో, ఇలాంటి తప్పు చేసి మా మీదే నిందలు మోపుతుంది, మేము ఇంతలా వీళ్ళ గురించి ఆలోచిస్తుంటే మా మీద మాత్రం వీళ్ళు ఇలా తప్పులేస్తూ ఉన్నారు అని రమప్రభ నోరు పాడేసుకుంటూ ఉంటూ ఉంటే అప్పుడే వాళ్ళ కొడుకు అక్కడికి వచ్చి నాకు తెలుసు ఆ ల్యాప్టాప్ని ఎవరు పాడు చేశారో అని గట్టిగా అరుస్తాడు. రమప్రభ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అతను మధ్యాహ్నం జరిగిందంతా కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. చేసిన తర్వాత, తాతయ్య మీరు ఇంట్లో లేనప్పుడు జరిగిన సంగతి అయితే ఇది, నేను చెప్పేశాను, ఇక ఏ డిసిషన్ తీసుకుంటారో మీ ఇష్టం అని చెప్పేసి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతని భార్య కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక తప్పు అందరి ముందు బయటపడేసరికి రమప్రభ ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక వాళ్ళ మామయ్య కోపంగా చూస్తాడు. త్రిపుర కూడా కోపంగా చూసేసి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఊర్వశికి ఆ ల్యాప్టాప్ని ఎలా తీసుకోవాలి అనే కన్ఫ్యూజన్ మొదలైపోయి తల్లి కూతుర్లు మళ్లీ ప్లాన్ వేసేసి మెల్లగా త్రిపుర రూంలోకి వెళ్తూ వెళ్తారు. ఊర్వశి బయటే ఉండి వాళ్ళమ్మ ఏం మాట్లాడుతుందా అని వింటూ ఉంటుంది. ఇక రమప్రభ పక్కనే కూర్చొని, త్రిపుర ఈ బట్టలు కుట్టుకోవాల్సిన అవసరం ఏముంది, బట్టలు ఏవైనా కుట్లు పోతే వాటిని తీసేయమ్మా, అసలే పెండ్లి కావాల్సిన పిల్లవు, నువ్వు ఇలాంటి బట్టలు వేసుకుంటే ఎలా చెప్పు, కొత్తవి కొనుక్కో అమ్మా అని ఎప్పుడూ లేనంత ప్రేమగా మాట్లాడే వరకు త్రిపురకు ఏం మాట్లాడాలో అర్థం కాదు. షాక్ అయి వాళ్ళ పిన్నిని చూస్తూ ఉంటుంది కానీ ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉంటుంది.
మీ నాన్న చనిపోయినప్పటి నుంచి, మీ అమ్మ మిమ్మల్ని ఇక్కడ వదిలి వెళ్ళినప్పటి నుంచి మీ బాధ్యతంతా నేనే తీసుకున్నాను కదమ్మా. మిమ్మల్ని నేనే కదా ఇంట్లో జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మీకు కావలసినవన్నీ నేనే చేస్తున్నాను. అలాగే మాకు కావలసినవి కూడా మాకు అవసరం ఉన్నప్పుడు మీరు చెయ్యాలి కదమ్మా అని కావాలని టాపిక్ని లాగుతూ ఉంటుంది రమప్రభ. అసలు ఆ టాపిక్ ఎందుకు తీస్తుందో అర్థం కాని త్రిపుర ఏమైంది పిన్ని అని అడుగుతుంది. అదేనమ్మా, ఇప్పుడు ఊర్వశి చదువుకోవాలి అంటే తనకి ల్యాప్టాప్ కంపల్సరీ ఉండాలంట. ఆ ల్యాప్టాప్ ఇప్పించే అంత స్తోమత అయితే నాకు లేదు. జాబ్ చేస్తున్న నువ్వే ఏమైనా ఇప్పిస్తావేమో అని అంటూ ఉంటే, అదా పిన్ని, కానీ ఇప్పుడు నా దగ్గర అన్ని డబ్బులు లేవు కదా పిన్ని, నీకు తెలియనిలేముంది నా సంగతి అని త్రిపుర జవాబిచ్చిస్తుంది. ఆ జవాబుతో సాటిస్ఫై కాని రమప్రభ, నిజమేనమ్మా, నిజంగానే నా దగ్గర డబ్బులుంటే నేనే ల్యాప్టాప్ ఇప్పించేదాన్ని. ఇంట్లో ఖాళీగా ఉండే నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే ఊర్వశిని చదువు మానేస్తాను, మాన్పించేస్తాను, ఇంట్లోనే కూర్చోబెడతాను అని రమప్రభ అనేసరికి త్రిపుర ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అయినట్టుగా ఫీల్ అయిపోయి, అయ్యో పిన్ని అలా అంటావేంటి, ఊర్వశి చదువు మానేస్తే తన భవిష్యత్ అంతా పాడైపోతుంది కదా అని కూల్గా అంటుంది. అవునమ్మా, కానీ ఏం చేస్తాం చెప్పు, గాయత్రిలాగే ఊర్వశిని కూడా బాగా చదివించాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు అదేమో ల్యాప్టాప్ లేకపోతే చదువు ముందుకే సాగదు అంటుంది. అలాంటప్పుడు ఇక చదువుకొని లాభం ఏముంది చెప్పు, అందుకే దాన్ని కాలేజీ మాన్పించి ఇంట్లో కూర్చోబెడతాను అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే, వద్దు పిన్ని వద్దు, అలా చెయ్యకు, తనని చదువుకోనివ్వు అని త్రిపుర అనేసరికి దొరికిందే సందు అనుకొని, మరి ఇంకేం చేయమంటావు చెప్పు, నా దగ్గర అయితే డబ్బులు లేవు, జాబ్ చేస్తుంది నువ్వే, మరి ఇంకొంచెం భారం ఎక్కువైనా సరే ఆ బాధ్యత నీ నెత్తి మీద వేసుకుంటావా అని పిన్ని అడిగి త్రిపుర వైపే ఏం సమాధానం ఇస్తుందా అని చూస్తూ ఉంటుంది. త్రిపుర ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ పిన్ని అలాగే తన ముఖాన్ని చూస్తూ ఉండడంతో త్రిపుర ఏం చెప్పాలి అని తను ఎక్స్పెక్ట్ చేస్తుందో ఎక్స్పెక్ట్ చేసిన త్రిపుర అలాగే అని అనబోతూ ఉంటే వాళ్ళ తాత బయట నుంచి గట్టిగా అర్చుకుంటూ వస్తాడు. ఏంటి త్రిపుర, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట ఇచ్చే ముందు వెనక ముందు చూసుకోవా? నీకు ఎన్ని బాధ్యతలున్నాయి, నువ్వు కట్టాల్సిన అప్పులున్నాయి, ఎందరికో సమాధానం చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు ఈ కొత్త భారాన్ని నెత్తి మీద వేసుకున్నావు అంటే ఎక్కడి నుంచి తెచ్చి తెచ్చి కడతావు అని తాత కోపంగా అనేసరికి త్రిపుర ఏమీ మాట్లాడకుండా లేచి నిలబడుతుంది. ఇదంతా గమనించిన రమప్రభ, ఏం చేయమంటారు మామయ్య, మరి నా కూతురు చదువు సాగాలి కదా, అందుకే ఏదో త్రిపుర మీద భారం వేద్దాం అనుకున్నాను, కానీ లేదంటే నేను మాత్రం త్రిపుర పరిస్థితిని అర్థం చేసుకోనా? సరేలేండి, ఎలాగో అలాగా నా కూతురికి నేనే ల్యాప్టాప్ కొంటానులేండి అని తన పాచిక పారకపోవడంతో మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది. అమ్మా త్రిపుర, మీ పిన్ని ప్రేమ మాటల్లో మత్తు మాటల్లో నువ్వు పడకు. వాళ్ళ వాళ్ళు మాట్లాడే ఆ మాటల వెనకాల ఎంత గూఢార్థం ఉంటుందో నీకు తెలిసి కూడా ఆ మాటలకు లొంగిపోతున్నావా? ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు జరగకుండా చూసుకో అని తాత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక అనంత్ బాలాను తీసుకుని ఇంటికి వచ్చేస్తాడు. బాలాకు టాబ్లెట్ ఇచ్చి పడుకోబెడతారు. వాళ్ళ నానమ్మ టెన్షన్తో, ఎందుకురా నేను అన్నిసార్లు ఫోన్ చేస్తే కూడా నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అనంతును కోప్పడుతూ ఉంటుంది. సైలెంట్లో ఉంది నానమ్మ, చూసుకోలేదు, అన్నయ్య అక్కడ సడన్ గా కనిపించే వరకు ఇంటికి తీసుకొచ్చాను అని అనంత్ చెప్తాడు. ఆ తర్వాత కొంతసేపటికి బాలాను వాళ్ళ నానమ్మ నిద్రలేపుతుంది. అందరూ కూడా బాలా ఎలా ఉన్నాడా అని చూస్తూ ఉంటే, ఎందుకు అందరూ నన్ను అలా చూస్తున్నారు, నాకేమీ కాలేదు కదా అని అంటాడు బాలా. అది కాదు నాన్న, నిన్ను ఇల్లు వదిలి వెళ్ళొద్దని చెప్పాము కదా, ఎందుకలా బయటికి వెళ్ళావు అని వాళ్ళమ్మ అడిగేసరికి, అదేంటమ్మా, ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా సరే మీలో ఎవరో ఒకరు వచ్చి నన్ను తీసుకొని వస్తారు కదా, అందుకే మీరెవరైనా వస్తారనే నేను వెళ్ళాను అని బాలా అంటాడు. అవును నానా, కానీ నువ్వు ఎప్పుడు వెళ్ళినా చెప్పి వెళ్ళేవాడివి కదా, ఇప్పుడు చెప్పకుండా వెళ్ళావు, నువ్వు ఎక్కడికెళ్ళావో మాకు తెలియదు కదా, అందుకే ఈసారి ఎక్కడికెళ్ళినా సరే మాకు చెప్పేసి వెళ్ళు అని వాళ్ళమ్మ చెప్పేసరికి సరే అని అంటాడు బాల. దాంతో వాళ్ళమ్మ అతన్ని తీసుకెళ్లి కొంచెం తినిపించి ఆడుకోమని చెప్తుంది. ఇంతలో బాల వాళ్ళ పిన్ని బాబాయ్ కూడా ప్లాన్లు ఫెయిల్ అవ్వడంతో ఇంకొక ప్లాన్ వేద్దామని చెప్పేసి ఇంటికే వచ్చేస్తారు. వాళ్ళు మెట్లు ఎక్కుతుండడం గమనించిన బాల కావాలని పరుగు పరుగున వెళ్తూ వాళ్ళకి మళ్ళీ డాష్ ఇస్తాడు. వాళ్ళు కింద పడ్డంత పని అవుతుంది. కావాలనే నువ్వు మాకు డాష్ ఇచ్చావు కదరా అని బాబాయ్ అడిగేసరికి, లేదు బాబాయ్ నేను చూసుకోలేదు, నేను ఆడుకుంటూ ఉంటే మీరు అడ్డుగా వచ్చారు, నాకు తగిలి మీరే కింద పడ్డారు అని బాలా సమాధానమిస్తాడు. ఆ అరుపులు విన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. బాలా వాళ్ళ నాన్నమ్మ, మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు, అక్కడే ఉండి బిజినెస్ చూసుకోమని చెప్పాను కదా అని కోపంగా అనేసరికి, అంటే అది అమ్మా, బాలాని చూడకుండా ఇది ఉండలేనని చెప్పింది, బెంగ పెట్టుకుంది అని అతను అనగానే, అవును అత్తయ్య గారు, నేను మాత్రమే కాదు ఈయన కూడా బాలాని చూడకుండా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను అన్నారు, దాంతో నన్ను వెంట పెట్టుకుని తీసుకొని వచ్చేశారు అని ఒకరి మీద ఒకరు నేరాన్ని నో తోసిపుచ్చుకుంటారు. మీరైతే వచ్చేశారు, మరి అక్కడ బిజినెస్ పని ఎలాగరా అని అన్నయ్య అడిగేసరికి, అదేం లేదన్నయ్య, అక్కడ ఫనీ ఉన్నాడు కదా చూసుకుంటాడులే అని చెప్పేసి కూల్గా చెప్తారు. అబద్ధం, మీరు చెప్పేదంతా అబద్ధం, నా మీద మీరెందుకు బెంగ పెట్టుకుంటారు, నిన్నే కదా నేనొచ్చింది, అప్పుడే నా మీద బెంగ పెట్టుకుంటారా అని నిలదీసి బాల అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాని వాళ్ళు, అంటే నాన్న నిన్ను చూడకుండా మేము ఒక్కరోజు కూడా ఉండలేమురా, నువ్వంటే మాకు అంత ప్రేమ అని బాబాయ్ అనేసరికి, మీరు మళ్ళీ అబద్ధం చెప్తున్నారు, మీకు నా మీద ప్రేమ లేదు, మీకు ప్రేమ ఉన్నదల్లా మీ కొడుకు ఆ ఫనీ మీదనే అని బాల గట్టిగా అంటూ ఉంటే, అదేం లేదురా నాన్న, వాడు మా కొడుకే కావచ్చు, కానీ మాకు నువ్వంటేనే చాలా ఇష్టం అని వాళ్ళ పిన్ని అంటుంది. ఇదేమీ అయ్యుండదు, అతి వినయం ధూర్తరక్షణం అని నానమ్మ ఎప్పుడూ నాతో చెప్తూ ఉంటుంది. ఈ బాలా కూడా అంటున్నాడు అతి ప్రేమ మా పిన్ని బాబాయిల లక్షణం అని చెప్పేసి అని. అలా బాలా క్వశ్చన్ చేస్తూ ఉంటే, అమ్మో వీణ్ణి ఎక్కువగా గెలకకూడదు, గెలికితే మాకే ప్రమాదం అని పిన్ని బాబాయ్ ఒకరిలో ఒకరు అనుకుంటూ ఉంటారు.
ఇక ఇటు గాయత్రి అనంత్ ఇచ్చిన గిఫ్ట్ ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అక్కడ అనంత్ కూడా గాయత్రిని తలుచుకుంటూ ఊహాలోకంలో తేలిపోతూ ఉంటాడు. అప్పుడే బాల అటువైపుగా వచ్చి అనంత్ను గుర్తుపట్టి అనంతులాగే ఇమిటేట్ చేస్తూ అలే ఫోజులో నిలబడుతూ అమ్మాయి బాగుందా అంటే బాగుంది అంటాడు. నీకు నచ్చిందా అంటే నచ్చింది అంటాడు. అయితే నువ్వు లవ్లో పడ్డావనమాట అని బాల అనగానే తేరుకున్న అనంత్, అన్నయ్య నువ్వా, నేను లవ్లో పడ్డమేంటి అని షాకింగ్గా అడుగుతాడు. ఆ అలా నేను ఒప్పుకోను అనంతు, నువ్వు లవ్లో పడ్డావురా అని బాల గట్టిగా మాట్లాడుతూ ఉంటే అన్నయ్య అన్నయ్య ప్లీజ్ మెల్లగా మాట్లాడు, నేను ఏం లవ్లో పడలేదు అని సర్ది చెప్పడానికి అనంత్ ట్రై చేస్తూ ఉంటాడు. ఒరే అనంతు, నేను చాలా టీవీ సీరియల్స్లో సినిమాలలో అన్నిట్లో చూశానురా, అందులో కూడా హీరోలు అంతే, ప్రేమలో పడ్డారు అంటే గాలిలో చూస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడతారు. నువ్వు కూడా అలాగే చేస్తున్నావు అంటే నువ్వు కూడా లవ్లో పడ్డట్టే, అందుకే ఫస్ట్ వెళ్ళి నాన్నకి నువ్వు ప్రేమలో పడ్డ విషయం చెప్పేద్దాం అని అంటూ పరుగు పరుగున డాడీ డాడీ అని అరుస్తూ పైకి వెళ్తూ ఉంటాడు. అప్పుడే అనంత్ వెనకిన పరుగుగా వచ్చేసి బాలాని పట్టుకొని, అన్నయ్య ఈ విషయం డాడీకి చెప్పకూడదు, ఎందుకంటే నేను ప్రేమించిన విషయం నేనే కదా డాడీకి చెప్పాలి, నువ్వు చెప్పకూడదు అని అనగానే బాలా ఓ అవునా, అయితే సరే నేను చెప్పనులే అని సైలెంట్గా స్లోగా చెప్తాడు. బాలా అరుపులు విన్న వాళ్ళ డాడీ, ఏంటి నాన్న నన్ను డాడీ అని పిలిచావు, ఏంటి సంగతి అని అడగగానే ఆ అది డాడీ అది డాడీ అంటూ అనంత్ ఏదో చెప్తాడంట డాడీ, నాకు తెలియదు అని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఇక వాళ్ళ నాన్న అనంత్ వైపు చూస్తూ ఉంటే, డాడీ అది ఆ ల్యాండ్ని గురించి మాట్లాడాలి డాడీ, రిజిస్ట్రేషన్ త్వరగా పెట్టుకుందాం అనుకుంటున్నాను అని అనంత్ అనగానే సరే నీ ఇష్టం అని అంటాడు వాళ్ళ నాన్న. అంతలోనే అక్కడికొచ్చిన పిన్ని బాబాయిలు, ఏంటిరా ఏంటో ల్యాండ్ అంటున్నావు అని అనగానే, అయ్యో బాబాయ్ మీకు చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ ఒక ఎస్టేట్ కడదామని చెప్పేసి మేము ల్యాండ్ కొన్నాం అని అనంత్ అనగానే, నాకు చెప్పడం మర్చిపోయారా లేక నన్ను ఫ్యామిలీ నుంచి తీసి పాడేశారా, అందుకే బిజినెస్ వ్యవహారాలన్నీ మీరు చూసుకుంటున్నారు, అవమానాలన్నీ మా మీద తోసేస్తున్నారు అని కోపంగా బాబాయ్ అంటూ ఉంటే వాసుదేవ్ కలగ చేసుకుని ఏంట్రా అలా మాట్లాడుతున్నావ్ అని అంటాడు. మరి లేకపోతే ఏంటన్నయ్యా, అన్ని ఆస్తులు మీరే తీసుకున్నారు, బిజినెస్లన్నీ మీరే చూసుకుంటున్నారు, దానికి సంబంధించిన వ్యవహారాలు మీరే చూసుకుంటున్నారు, లాభాలు కూడా మీరే తీసేసుకుంటున్నారు, ఇక మాతోన పనేముందని? మరి లేకపోతే ఏంటన్నయ్యా, అన్నీ మీరే తీసేసుకొని అన్నీ మీరు మీరు చూసేసుకుంటే నేను నా భార్య నా కొడుకు మీకేమన్నా పనోళ్ళమా అని వెటకారంగా మాట్లాడుతూ ఉండేసరికి అక్కడికి వచ్చిన వాళ్ళమ్మ కోపంగా అతన్ని అరిచి, ఏదో మీవి మావి అని గొప్పగా మాట్లాడుతున్నావు, ఇందులో నువ్వు సంపాదించిన ఒక్క రూపాయైనా ఉందా? సమర్థత ఉన్నవాడికే రాజు అయ్యే అర్హతలు ఎక్కువగా ఉంటాయి. ఆ సమర్థత ఆ అర్హత పెద్దోడికి మాత్రమే ఉన్నాయి. అందుకే ఆ రోజు ఉమ్మడి ఆస్తిని వాడి చేతిలో పెట్టాను. ఇప్పుడు వాడు దీన్ని ఇంతలా డెవలప్ చేసి చూపించాడు. అంతా బాగున్నప్పుడు ఈ ఆస్తి పెసరంత పెసరగింజంత ఈ ఆస్తిని కూడా పదింతలు చేసింది ఈ బాల.
ఇప్పుడు మనం ఏదైతే అనుభవిస్తున్నామో అదంతా కూడా ఈ బాలా కష్టం. వాడు కష్టపడి సంపాదించి పెడితే ఇప్పుడు మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. అయినా అన్ని లెక్కలు కూడా కరెక్ట్గా వేస్తే నీకొచ్చేదెంత అని వాళ్ళమ్మ చిన్న కొడుకును నిలదీస్తూ ఉంటుంది. కొడుకు కోడలు ఇద్దరు కూడా వాళ్ళమ్మని చూస్తూ షాక్ అయిపోయి అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో వీళ్ళు వెయ్యబోరే మరొక ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.